దుగ్గిరాల శివాల సెంటర్ నందు శనివారం సాయంత్రం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ప్రముఖ న్యాయవాది సారథుల శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన మహిళా గంగా యాదవ్ మిత్రుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తొలుత శ్రీకృష్ణుని మందిరంలో ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం కేక్ ను కట్ చేసి శ్రీనివాస్ యాదవ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి గోపి యాదవ్, కాకర్ల శంకర్, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అందరు నెట్టుకున్నారు, మాకు అడ్డం ఉంది.
జరుపుకుంటున్న సారెద్దుల శ్రీనివాసరావు యాదవ్ గారు, high court senior.
Okay, thank you, thank you, thank you all of you, thank you.
అరే ఫోన్ పిచ్చింది
బాగా పెట్టు.
మరి అదే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందిరా అని స్విచ్ ఆఫ్.
అరే అన్నా నాది నా ఫోన్లో రాదా?
అరే.
మాజీ గవర్నమెంట్ ప్లీడర్ మా మామయ్య సారథుల శ్రీనివాస్ యాదవ్ ఇలాంటి మరో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి మరెన్నో పేద పేద బడుగు బలహీన వర్గాలకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలంటూ, ఇలాగే మన అందరికీ అన్ని విధాలుగా ఉపయోగపడుతూ శ్రీకృష్ణుడి ఆశీస్సులతో ఆయన మరెన్నో జన్మదిన వేడుకలు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు కలకాలం వర్ధిల్లుతూ అందరినీ న్యాయంగా చూస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ధనపని చంద్రశేఖర్ కుమార్ యాదవ్. నేను దుగ్గిరాల మండల బీసీ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మన దుగ్గిరాల శివాలయం సెంటర్లోని కృష్ణుడి విగ్రహం దగ్గర మన సారథులు శ్రీనివాస యాదవ్ అన్న జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అన్నగారికి మా మా బీసీల తరఫున, మా దుగ్గిరాల మండల యాదవుల తరఫున, బడుగు బలహీన వర్గాల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అన్నయ్య ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు మా అందరికీ అంది అందించాలని మరి కొన్నేళ్ళు అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ చంద్ర యాదవ్.
ఈరోజు ప్రముఖ న్యాయవాది, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అనేక మంది పేద ప్రజలకు ఉచితంగా న్యాయ సలహాల ద్వారా న్యాయ సహాయం చేసిన మా అన్న శ్రీ సారెద్దుల శ్రీనివాస్ యాదవ్ గారు, లాయర్ గారి జన్మదిన సందర్భంగా స్థానిక దుగ్గిరాల శివాలయం కృష్ణ కృష్ణుడు చేసిన అనంతరం కేక్ కటింగ్.